ఇండస్ట్రీ ప్రభాస్ రీసెంట్ టైంలో ప్రభాస్ అన్న తెలుసు కదా, బాహుబలి 2 సినిమా చేశారు. ఆ సినిమాని హిట్ కొట్టేశారు. తర్వాత సినిమాలు one by one, one by one అదే మెయింటైన్ చేసుకుంటూ వెళ్తున్నారు భయ్య క్రేజ్ని. ప్రజెంట్ రూల్ చేస్తున్న ఒకే ఒక రూల్ సలారోడి రూల్. ప్రజెంట్ సలార్ 2 కోసం చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అందులో మీలో ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా రీసెంట్ టైంలో చాలా వరకు అయితే కొన్ని సినిమాలు హైప్తో వచ్చేసాయి, బాహుబలి 2 రికార్డ్ బ్రేక్ చేశామని చెప్పేశారు. కానీ ప్రభాస్ అన్న రీజన్ తట్టుకోగలరా? అదేనండి పుష్పరాజ్. ఐకానిక్ స్టార్ అల్లు అర్జున్ గారు రీసెంట్ టైంలో పుష్ప 2 సినిమాని ఇంకా ఆ క్రేజ్ని చాలా బాగా ఉపయోగించుకుంటే సేమ్ ప్రభాస్ అన్న లాగానే ఖచ్చితంగా స్టార్డమ్ నిలించుకోలేరా? ఇంకా మ్యాటర్ వస్తే ఖచ్చితంగా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో పుష్పరాజ్కి గట్టి దెబ్బ పడబోతుంది. ఎందుకంటే పుష్ప సినిమా కేవలం స్టోరీ బేస్ కాకుండా కేవలం క్యారెక్టరైజేషన్ ఇంకా మేనరిజంతో కట్టుకొని కొట్టేశారు భయ్య బాక్స్ ఆఫీస్ని. మొత్తానికైతే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఖచ్చితంగా నేను చెప్పేది ఏంటంటే అల్లు అర్జున్ గారు, ప్రభాస్ అన్న. సో ప్రజెంట్ వీళ్ళిద్దరూ తన ఓన్ స్టార్డమ్తో ఎదిగారు, ప్రజెంట్ రూల్ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో మీరు కంపేర్ చేసుకుంటే ఎవరి స్టార్డమ్కి ఎవరు బీట్ చేయగలరు? I mean Prabhas అన్న వర్సెస్ అల్లు అర్జున్ అంటే మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.